హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రెండు రోజుల నుంచి వర్షం పడిందిగా, ఈ రోజైతే ఎండ సూప్ లైట్లా కాస్తుంది, అసలు చూడలేకపోతున్నా. అయితే నేను మళ్ళీ ఇది మూడోసారి అన్నమాట ఎలమంచిలి వెళ్ళడం. మొన్న ఒకరోజు హాస్పిటల్కి వెళ్ళాను, తర్వాత మళ్ళీ అక్కతో అక్క పిల్లల బట్టలు తీయడానికని వచ్చింది, ఆ రోజు వెళ్ళాను. మళ్ళీ ఈ రోజు అయితే వెళ్తున్నా. ఈ రోజు అయితే సినిమాకి వెళ్తున్నాను. ఇంకా ఎప్పుడు ఇంటి దగ్గర ఉండి ఆవులు మేపుతూ గడ్డి అంటే ఏదో ఒక రోజు కేటాయించుకోవాలి కదా సరదా కోసం. అయితే ఈరోజు సినిమాకి అయితే వెళ్తున్నాను. ఏ సినిమాకి వెళ్తా అన్నది నాకు తెలియదు, అక్కడికి వెళ్ళాకే తెలియాలి, అంటే ఏ సినిమాలు ఆడుతున్నాయో తెలియదు. ఈవినింగ్ అయితే మళ్ళీ మబ్బు అయితే వేసుకొని ఉంది, మళ్ళీ నాకు తెలిసి అయితే వర్షం అయితే స్టార్ట్ అయిపోతుంది. కాసేపు అయితే ఆవులు మేపుదామని అయితే తీసాను. అవి చూడండి ఎలా పొట్లాడుకుంటున్నాయో. సినిమా చూసి వచ్చేటప్పుడు అయితే నేను సామాన్లు అయితే తీసుకున్నా, కిరాణా సరుకులు. మొత్తం బిల్ అయితే మూడు వేల ఒక వంద నలభై మూడు రూపాయలు అయితే అయ్యిందనమాట. అయితే రెండు వేల నూట నలభై మూడు రూపాయలు అయితే ఫోన్పే చేశాను, ఉన్నవైతే క్యాష్ ఇచ్చానన్నమాట. ఇంకా మళ్ళీ నెక్స్ట్ మంత్ వచ్చేంత వరకు అయితే నాకు కిరాణా సామాన్లు అవసరం అయితే ఉండదు, సరిపోతాయి. అన్నీ అయితే కొని తెచ్చుకున్నా. ఇన్నాళ్ళు అయితే రెండో తారీఖు నుంచి ఐదో తారీఖు లోపు అయితే చేసుకునేదాన్ని, ఈసారి అయితే లేట్ అయిందనమాట. అమ్మమ్మమ్మమ్మో
చేసుకోండి.
మా పుట్టకుక్కలేరే ఈడియటోడా, అలా అక్కడ చూడు గొడుగులు వచ్చేసి. ఇప్పుడు అన్నానో లేదా అప్పుడే కనబడిపోనా ఏంటి నాకు. పే పే పుట్టకొక్కు
అవును మళ్ళీ
గొడుగులు వచ్చేసే నానా.
ఖచ్చితంగానే అడిగేసాను ఖచ్చితంగా నెల పట్టుకొని అన్నాను కాపాడలేదు. పరిస్థితి ఎంతగా కాపాడలేదు.
చూడండి మా డాడీ పుట్టగొడుగులు అయితే పేపుతున్నాడు. నాన్న చూడు, వెరీ గుడ్ బాయ్. ఈ రోజు మాత్రమే ఇవి పైకి వచ్చాయండి భూమిలోంచి, చాలా చిన్నగా ఉన్నాయన్నమాట. రేపైతే ఇంకా వస్తాయి, రేపు మార్నింగ్ కూడా చూడాలి. అయితే ఇంటికి తెచ్చి అయితే నాన్న కొద్దిసేపు అయితే వాటర్లో నానబెట్టాడు. నేనైతే ఆవులు తీసుకొచ్చిన తర్వాత కడుగుతున్నాను. వీటిని శుభ్రంగా నీట్గా చేసుకొని ఇలా గిన్నెలో అయితే వేసుకున్నాను. ఈవినింగ్ అయితే వండుతానన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి.